Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ చరిత్రలోనే భారీ మెజార్టీతో విజయం సాధించిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం నియోజకవర్గానికి మొట్టమొదటిసారిగా విచ్చేసిన ఎమ్మెల్యే సత్యప్రభ రాజాకి టిడిపి శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నియోజకవర్గ టిడిపి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఏర్పాటు చేసిన విజయోత్సవ భారీ బైక్ ర్యాలీలో ఆమె పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆమెతో పాటు జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పాల్గొనగా, ఎర్రవరం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో వారు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎర్రవరం నుండి ప్రారంభమైన ఈ విజయోత్సవ ర్యాలీ ఏలేశ్వరం, లింగంపర్తి మీదుగా పెద్ద శంకర్లపూడి చేరుకుని దివంగత నేత వరుపుల రాజా సమాధి వద్ద నివాళులర్పించి అనంతరం ఉత్తరకంచి, ఒమ్మంగి మీదుగా ప్రత్తిపాడులో స్వర్గీయ వరుపుల రాజా విగ్రహం వద్ద పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ విజయోత్సవ ర్యాలీ సందర్భంగా పలుచోట్ల మహిళలు హారతులు ఇచ్చి దీవెనలు అందించారు. ఏలేశ్వరం, ప్రత్తిపాడు మండలాలు కిక్కిరిసిన జనంతో పసుపుమయంగా మారాయి.
చిన్ని దయచేసి ఎమ్మెల్యే కొద్ది ఖాళీ కోరుతున్నా.
అది
మీ బండి తీయాలి ముందు, మీ బండి తీయాలా? సోదరులారా, సోదరి సోదరి మనులారా, మీ బండి తీయండి. జరగాలి ముందుకు, జరగాలి ముందుకు. రాని రాని.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం.
దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్య నువ్వు గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఏ పొంద.
Please do like, share, subscribe.